మంచిగా చదివే పిల్లగాడు ఆరు నెలల పరీక్షలల్లా క్లాస్లో రెండో ర్యాంక్ వస్తే క్లాస్లో తతిమోళ్ళు ఏమనుకుంటారు? మనోడు ఎట్లయినా ఏడాది పరీక్షలల్లా ఫస్ట్ ర్యాంక్ కొడతారా, ఇది పక్కా. ఆ కాన్ఫిడెన్స్ చూస్తేనే చెప్పొచ్చు క్లాస్ ఫస్ట్ కొడతాడు, క్లాస్కి మానిటర్ అవుతారని అందరు అనుకుంటారు. కానీ తీరా దగ్గరకు వచ్చినాక కాడెత్తే ఏమవుతుంది? నాకేం రాదు, నేను ఆఖరి ర్యాంక్ అంటే ఏమనుకుంటారు అందరూ? అసలు అట్లా అంటాడని ఎవరన్నా కలగంటారా? ఇగో గీ ముచ్చట సుతం గసొంటిదే.
ఎవలను కదిలించినా అదే మాట. సారు ఆడంగబోతుంటే sir number two number two అని సార్కు ఇనబడేటట్టే షోలు కొరుకునేటోళ్ళు. అభిమానులు, కార్యకర్తలు, అనుచరులు అన్నారంటే ఏదో ప్రేమ కొద్దీ ఏదన్నా పని చేసి పెడతాడు కదా అన్న మేర్మానం కొద్దీ అన్నారు కావచ్చు అనుకుంటాం. కానీ పార్టీల పెద్ద తలకాయలు సుతం మనోడు నెంబర్ టూ లెక్క కనపడుతున్నాడని అనుకున్నారంటే తక్కువ కాలంలో మంచి కథలు సంపాదించినట్టే. మాట్లాడేది ఎవల గురించో మీకు ఇప్పటికే అర్థమై ఉంటది. హా నిజమే, గా సారే పొంగులేటి సారు. వాళ్ళ వాళ్ళ జోలెందుకు, ఏకంగా సారే చెప్పుకున్నాడు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ అర్హత నాకే ఉన్నాయి, నేనే నెంబర్ టూ అని. కావాలంటే మీరే చూడుర్రి.
ముఖ్యమంత్రి గారి తర్వాత స్థానంలో మీ అందరి దీవెనలతో ఈనాడు రెవెన్యూ మంత్రిగా నేనున్నా. ఈనాడు రెవెన్యూ మంత్రిగా నేనున్నా.
సీఎం రేవంత్ సార్ తర్వాత షెయి పార్టీలా షెయి పార్టీ సర్కారులా పొంగులేటి సారే నెంబర్ టూ లెక్క ఉండే. అందుకే ఏడికి పోయినా సీఎం సారు పక్కలను వెనకనో ఉంటుండే. ఈ లెక్కల బట్టి చూస్తే ఒకటి తర్వాత రెండు కదా, అందుకే సారు పక్కకి జరిగితే రెండో నెంబర్ పొంగులేటి సారే కాబట్టి అందరికీ కనపడేటట్టు అట్లా నిలబడుతుండే కావచ్చు. అయితే మొన్న మొన్న సారు మీద బాగానే విమర్శలు పుట్టుకొచ్చినాయి. కొడుకు గడియారాల స్కాము, ఎవలకు తెలియకుండా అదానీ సారుతోటి మీటింగు, ఈడీ రైడింగు అన్ని సార్కు నెత్తి నొప్పే తెచ్చిపెట్టినాయి. ఇది జాలదన్నట్టు అదానీ దగ్గర ఫండ్ కింద వంద కోట్లు తీసుకున్నందుకు రేవంత్ సారు కుర్చీ కిందికి నీళ్ళొస్తున్నాయి. ఇప్పటంతల నెంబర్ టూ అంటే సారు సాప కిందికి సుతం నీళ్ళొస్తాయి అనుకున్నాడో లేక ఇంకేదన్నా భయమో తెలియదు గాని ఆయనంతల ఆయననే నేను నెంబర్ టూ కాదుల్లా, నా నెంబర్ పదకొండు, నాకంటే ముంగట భట్టి సారు ఉన్నాడని ఎవ్వరు అడగక ముందే మనుషుల మాట బయట పెట్టిండు. అరెరే, మొన్నటిదాకా సీఎం క్యాండిడేట్ అనుకున్నారు కార్యకర్తలు అభిమానులందరూ. రేవంత్ సారు దిగంగానే ఆ కుర్చీని దస్తీతోటి తుడుచుకొని సారే కూసుంటాడు కావచ్చు అనుకున్నారు. కానీ చూస్తుండగానే సారు ర్యాంకు పదకొండుకు పడిపాయే అని మస్తు బాధపడుతున్నారట క్యాడరు. ఇంతల్లనే ఎంత పనైపాయనుల్లా పాపం. నెంబర్ టూకెళ్ళి నెంబర్ వన్ అయిదామనుకున్న సారు కల తీరకనే పాయే.